Congress party అధిష్టానం ఏపీపై స్పెషల్ ఫోకస్ చేస్తూనే ఈ క్రమంలోనే ఏపీ Congress నేతలతో కీలక సమావేశం నిర్వహించబోతుంది. జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ ఆంధ్ర నేతలతో భేటీ కానున్నారు. ఈ సమావేశంలో AP PCC chief Rudraraju, incharge Manikrao Thakre సహా రాష్ట్ర పార్టీ కీలక నేతలకు ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది. వచ్చే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలపై ఈ భేటీలో చర్చించనున్నారు. ఈ భేటీలోనే ఆంధ్రప్రదేశ్ విషయాల్లో హైకమాండ్ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఏపీ రాష్ట్ర Congress అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను నియమించే అవకాశాలున్నట్టు టాక్ వినిపిస్తుంది. నూతన సంవత్సరం రోజునే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే Congress పెద్దలతో షర్మిల చర్చలు జరిపారు. వైఎస్ఆర్ టీపీని Congress లో విలీనం చేయడానికి ఆమె సిద్ధమయ్యారు. అయితే ఆమె సేవలను ఏపీలో వాడుకోవాలని Congress అధిష్టానం చూడగా షర్మిల మాత్రం తెలంగాణ రాజకీయాలపైనే ఆసక్తి కనబర్చారు. అయితే ఆమెని ఏపీలో కీలకం చేయాలని అధిష్టానం భావిస్తుంది. తెలంగాణలో లభించిన విజయంతో ఏపీలో అవకాశాలు ఉంటాయని Congress అధిష్టానం భావిస్తుంది. వైఎస్ కుమారుడు జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టుకోవడం వల్ల ఏపీలో Congress పార్టీ ఓటు బ్యాంక్ మొత్తం ఆ పార్టీ వైపు వెళ్ళింది. ఇప్పుడు షర్మిల ద్వారా ఆ ఓటు బ్యాంకు తిరిగి Congress వైపు రప్పించుకోవాలన్న ప్రణాళిక Congress అమలు చేస్తుందన్న అభిప్రాయం వినిపిస్తుంది. వైఎస్ కుటుంబానికి సన్నిహితుడైన కేవీపీ రామచంద్రరావు Congress పార్టీలోనే ఉన్నారు. ఆయన షర్మిల ఏపీలో Congress సారథ్యం వహిస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు కూడా షర్మిల ఏపీలో పార్టీ బాధ్యతలు చేపడతారని చెప్తున్నారు. మాజీ ఎంపీ చింతమోహన్ కూడా అదే చెబుతున్నారు. అయితే షర్మిల ప్రస్తుతం Congress లో లేరు. తెలంగాణ రాజకీయాల్లో అదృష్టం పరీక్షించుకోవాలనుకుని ట్రై చేసి వెనక్కి తగ్గారు. అందుకే వ్యూహాత్మకంగా Congress పార్టీలో విలీనం అవ్వాలనుకున్నారు. ఇదే సమయంలో తెలంగాణలో Congress కన్నా ఏపీలో ఆమె సేవలు అవసరమని Congress భావిస్తుంది. షర్మిల సైతం రాజకీయ భవిష్యత్తును సీరియస్ గా తీసుకుంటే ఆమె Congress పార్టీలో విలీనమై ఏపీలో రాజకీయం చేయడం ఉత్తమ. ఏపీపీసీ చీఫ్ గా షర్మిల బాధ్యతలు తీసుకుంటే Congress క్యాడర్ కొంత వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఏపీలో Congress పార్టీకి సరైన నేత లేకపోవడం వల్లనే క్యాడర్ అంతా జగన్ పార్టీతో వెళ్లిపోయారు. రాష్ట్ర విభజన వల్లనే ఏపీలో Congress చతికిలబడిందని కొంతమంది చెబుతారు. కానీ జగన్ సొంత పార్టీ పెట్టుకోవడం వల్లనే Congress భూస్థాపితమైందనేది వాస్తవమని భావిస్తారు. అందుకే వైఎస్ వారసురాలే మళ్లీ Congress పార్టీకి నాయకత్వం వహించడానికి వస్తే Congress క్యాడర్ వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాలపై స్పష్టమైన అవగాహనతో ఉన్న హైకమాండ్ షర్మిలతో ఇప్పటికే అన్ని విషయాలు చర్చించిందని అంటున్నారు. షర్మిలను ఏపీపీసీసీ చీఫ్ను చేసి ప్రత్యేక హోదా నినాదంతో ప్రచారం చేద్దామని, అప్పుడు Congress వర్గాలతో పాటు ప్రజల ఆదరణ వస్తుందని భావించి అందుకు తగ్గ రూట్ మ్యాప్ రెడీ చేసుకుంటున్నారంటున్నారు. అంతేకాక షర్మిలకు రాజకీయంగా బలం అందించడానికి కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపుతామని కూడా హామీ ఇచ్చారంటున్నారు. అయితే షర్మిల ఏపీపీసీ చీఫ్ అయితే అద్భుతాలు జరుగుతాయని Congress పార్టీ అనుకునే అవకాశం లేదు. కానీ Congress బలపడుతుంది, పూర్వ వైభవం దిశగా మొదటి అడుగు పడుతుంది. అది జగన్మోహన్ రెడ్డికి సంకటంగా మారుతుందన్న అభిప్రాయం ఉంది. ఈసారి ఎన్నికల్లో భారీగా మార్పులు చేర్పులతో ప్రయోగాలు చేస్తున్నారు. ఆదరణ దక్కని నేతలంతా Congress లో చేరే అవకాశాలు ఉన్నాయని కూడా భావిస్తున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా నినాదంతో Congress షర్మిల నాయకత్వంలో ఏపీలో అడుగు పడితే రాజకీయాల్లో కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. షర్మిల నాయకత్వంలో ఏపీలో అడుగు పెడితే రాజకీయాల్లో కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. రాజకీయాల్లో పోయిన చోటే వెతుక్కుంటున్నట్లుగా Congress పార్టీకి అవకాశం లభిస్తుంది. ఇక దక్షిణ భారతదేశంలోని రాష్ట్రంలో ఒక ఏపీ తప్ప మిగిలిన రాష్ట్రాల్లో Congress కు ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఉండదు. కర్ణాటక, తెలంగాణలో Congress ప్రభుత్వాలు ఏర్పడగా కేరళ, తమిళనాడులో ఇండియా కూటమి పార్టీలే అధికారంలో ఉన్నాయి. ఏపీలో మాత్రం Congress పార్టీ ఖాతా తెరిచేందుకు కష్టపడుతుంది. రాష్ట్ర విభజనకు ముందు ఏపీలో Congress హవా నడిచింది. రాష్ట్ర విభజన అనంతరం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. Congress క్యాడర్ వైసీపీకి షిఫ్ట్ అయింది. మళ్లీ 10 ఏళ్ల తర్వాత Congress అధిష్టానం తిరిగి ఏపీపై దృష్టి పెట్టింది. ఏపీలో Congress పార్టీ ఉనికి కాపాడుకునేందుకు వ్యూహరచన చేస్తుంది. ఇప్పటికే ఏపీ Congress ఇన్ఛార్జిగా మాణిక్రావు ఠాక్రేకు బాధ్యతలు అప్పగించింది. Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఏపీ వ్యవహారాలపై దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ పెట్టగా Congress అధిష్టానం ఆ మేరకు వ్యూహాలు సిద్ధం చేస్తుంది. కర్ణాటకలో 5, తెలంగాణలో 6 హామీలతో అధికారంలోకి వచ్చి Congress ఏపీలో ఎన్ని హామీలు ఇస్తుందన్న విషయంపై చర్చ జరుగుతుంది. ఏపీ స్పెషల్ స్టేటస్ ప్రధాన ఎజెండా ఈ ఎన్నికల్లో Congress ప్రచారం ఉండబోతుందని తెలుస్తుంది. ఏపీలో Congress కు పూర్వస్థితి తెచ్చేందుకు రాహుల్, ప్రియాంక గాంధీ విస్తృతంగా పర్యటిస్తున్నారని తెలుస్తుంది. అలాగే షర్మిల చేరికతో ఏపీలో Congress పరిస్థితి మెరుగుపడుతుందని Congress నమ్ముతుంది. ఏపీ పిసిసి బాధ్యతలు షర్మిలకు అప్పగిస్తే వైసీపీలోని అసంతృప్తి నేతలు Congress లో చేరే అవకాశం ఉంటుందని ఆ పార్టీ నేతలు అంటున్నారు. Cm jagan పాలనపై వ్యతిరేకత ఉందని, ఇటీవల ఇన్ఛార్జ్ మార్పుతో కొందరు నేతలు ఇతర పార్టీల వైపు చూస్తున్నారని Congress అంటున్నారు. దీన్ని క్యాష్ చేసుకునే దిశగా హస్తం అడుగులు వేస్తుంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే.
మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.